చెడు స్నేహాలు, వ్యసనాలు ఎప్పటికైనా ప్రాణానికి ప్రమాదమే. చిన్న వయసులోనే దారి తప్పి తిరుగుతున్న కుమారుడిని ఆ తల్లి మందలించింది. అయినా ఆ మాటలు పెడచెవిన పెట్టిన బాలుడు స్నేహితులే లోకంగా తిరిగాడు. తమ కుమారుడిని చెడగొట్టొద్దని స్నేహితులకు ఆ తల్లి చెప్పి చూసింది. వారు ఆమెపైనే దౌర్జన్యం చేశారు. అమ్మ మాట వినకుండా చిన్న వయసులోనే ప్రేమ, పిల్ల, ఫ్రెండ్స్ అంటూ తిరిగిన ఆ బాలుడు చివరికి ప్రాణాలే కోల్పోయాడు.
అభిరామన్న వాడిని శ్రీనివాసన్న అబ్బాయి ఫోన్ల మీద ఫోన్లు చేసి రారా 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 అని బలవంతంగా వచ్చి తీసుకెళ్లారంట. చాలా దారుణంగా మరి భయంకరంగా హత్య చేశారు. ఎంత దారుణంగా అంటే ఇంకా చూడలేనంత భారంగా ఉందండి, తట్టుకోలేకపోతున్నానండి. నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదండి. వాళ్ళకైతే శిక్ష పడాలండి, వాళ్ళకి ఉరి శిక్ష పడాలండి. వాళ్ళిద్దరిని వదలడానికి వీల్లేదండి. నా కొడుకులాగా ఇంకొక తల్లి ఇలా బాధపడకూడదు, ఇంకొకరు ఎవరికి ఇలాగ అన్యాయం జరగకూడదండి.
భర్తను కోల్పోయి బిడ్డలే లోకంగా బతుకుతోన్న తల్లికి కన్న కుమారుడిని దారుణంగా హత్య చేస్తే ఆ తల్లి బాధ ఇలాగే ఉంటుంది. 17 ఏళ్లు కూడా నిండని ఓ బాలుడిని అతి కిరాతకంగా బీరు సీసాతో గొంతులో పొడిచి రాళ్లతో కొట్టి చంపేశారు. పైగా మృతదేహాన్ని మురుగు కాల్వలో పడేస్తే ఆ బిడ్డను చూసిన కన్నతల్లే కాదు, మానవత్వం ఉన్న మనుషులెవ్వరైనా చలించక మానరు. ఇక అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమారుడు దూరమైతే ఆ తల్లిని ఎవరు ఓదార్చగలరు?
నా కొడుకు న్యాయం చేయండి.
కాకినాడ గ్రామీణ మండలం ఇంద్రపాలెంకు చెందిన సత్యవేణి కుమారుడు కుమార్తెతో కలిసి ఉంటోంది. భర్త వీరబాబు 14 ఏళ్ల క్రితమే చనిపోవడంతో ఇద్దరు బిడ్డలను ఆ తల్లి కష్టపడి పోషిస్తోంది. 9వ తరగతి వరకు చదువుకున్న కుమారుడు సామీల్ రాజు చదువు మానేసి సెల్ ఫోన్ దుకాణంలో పనిచేస్తున్నాడు. అయితే చిన్నప్పట్నుంచి చెడు స్నేహాలు చేసే కుమారుడిని తల్లి మందలిస్తూనే ఉంది. అయినప్పటికీ ఆ బాలుడు పద్ధతి మార్చుకోలేదు. దుకాణంలో పని ముగించుకుని ఇంటికొచ్చిన సామీల్ రాజును స్నేహితులు బయటకు పిలుచుకుని వెళ్లారు. ఇక అంతే, మళ్లీ ఇంటికి తిరిగి రాలేదు. బయటకు తీసుకెళ్లిన ఆ స్నేహితులు అతడిని కిరాతకంగా బీరు సీసాతో పొడిచి హత్య చేసి మృతదేహాన్ని కాల్వలో పడేశారు. తన కుమారుణ్ణి చెడగొట్టొద్దని గతంలోనే హెచ్చరించారని తల్లి కన్నీరు మున్నీరుగా విలపించింది.
నా కొడుకుని నాకు కాకుండా చేశారు. నా కొడుకు ఏ పాపం పుణ్యం తెలియదండి అసలు. ఆడు ఇంతకు ముందు అభి అన్నవాడు 4 సంవత్సరాల కిందట మా పిల్లోడిని తీసుకెళ్ళిపోయేవాడండి కూడాను. తీసుకెళ్ళిపోతుంటుంటే నేను అన్నాను, మా పిల్లోడు నీ వల్లే చెడిపోతున్నాడు, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అన్నాను. ఆ పాత కక్ష పెట్టుకుని అప్పుడే అన్నాడు, నీ కొడుకు నా చేతిలోనే చచ్చిపోతాడు, నా చేతిలోనే నేనే చంపేస్తానని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు నాకు. మధ్యలోని లవర్ గురించి ఇంకొకడు శ్రీనివాస్ అన్నవాడేమో లవరో ఎవరో అని చెప్పేసి ఆడేమో నా కొడుకుని ఇద్దరు కలిపి అన్యాయంగా పట్టున పెట్టుకున్నారండి నా కొడుకుని. నా కొడుకు అయితే ఏం తెలియదండి బాబు, నా కొడుకు చిన్న పిల్లాడండి, ఆ కుర్రోడికి ఏం తెలుసండి.
ఓ బాలికతో ప్రేమ వ్యవహారంలో జరిగిన గొడవే సామేల్రాజు హత్యకు కారణమని పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. అమ్మాయి కోసం ఇద్దరూ గతంలోనూ గొడవ పడ్డారని, కక్షగట్టి ఇప్పుడు హత్య చేశారని తెలిపారు.
ఒక అమ్మాయికి సంబంధించి ప్రేమ వ్యవహారంలో ఇద్దరి మధ్య తలెత్తి గొడవ జరిగి ఈ హత్య జరిగిందని ప్రాథమిక విచారణలో తేలిందండి. గొంతు కోసి అదేవిధంగా రాళ్ళతోని అది కొట్టి చంపినట్టు ప్రాథమిక విచారణలో తేలింది. ఇంకా లోతైన దర్యాప్తు జరుగుతుంది, ఇంకా వివరాలు రావాల్సి ఉంది. లేదండి, ఆ మొత్తం ఏం లేదు, వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్సే. అమ్మాయి లవ్ విషయంలోనే అది ఎవరు కూడా యూత్ ఎవరు కూడా చిన్న చిన్న విషయాలకి గొడవ పడొద్దు. ఏదైనా ఉంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కానీ మీ పెద్దలకు కానీ తెలియపరిస్తే చిన్న చిన్న విషయాలు సాల్వ్ అయిపోతాయి. చిన్న విషయాలు ప్రాణాలు తీసుకునే వరకు తీసుకురావద్దని చెప్పేసి కోరుతున్నాం యువత.
చెడు స్నేహాలు ఎంతటి దారుణాలకు దారితీస్తాయో ఈ ఘటనే ఉదాహరణ. తెలిసి తెలియని వయసులో ఆకర్షణ మోజులో తల్లిదండ్రుల మాటలు పెడచెవిన పెడితే ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయని పోలీసులు హెచ్చరిస్తున్నారు.